Hi guys, welcome back to our channel. So మన ఆడవాళ్ళు మెయిన్గా ఇష్టపడే శారీస్ అండి. సో ఆ శారీస్ పర్చేస్ చేసేటప్పుడు మనం చేసే చిన్న చిన్న మిస్టేక్స్ ఏంటి అంటే, శారీ అవుట్పుట్ని ఫస్టే ఎస్టిమేట్ చేసుకోకుండా కొనేస్తామన్నమాట. సో అలాంటి వాళ్ళ కోసం, ఆ, ఎలా కాంబినేషన్ సెట్ చేసుకోవాలి అనే వాళ్ళ కోసం ఈ వీడియో అనమాట. సో చూడండి, మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ పిక్ చేసుకోండి. మీకు ఏదైనా కలర్ కాంబినేషన్ నచ్చి మీకు యూస్ఫుల్ అయి ఉంటే ఒక కామెంట్, లైక్, సబ్స్క్రిప్షన్ అయితే ఇవ్వడం మర్చిపోవద్దు. సో చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. సో బార్డర్లో అంటే ఆ శారీలో కా కలర్ కలవకపోయినా సరే ఆ, ఇక్కడ మ్యాచప్ చేసి ఉంది కాబట్టి మనం ఈజీగా కలర్ కాంబినేషన్ అనేది ఎప్పుడైనా మనకి మ్యాచ్ అవ్వట్లేదు అంటే ఈ వీడియో త్రూ చేసుకోవచ్చు. సో ఇలాంటి వీడియోస్ ఇంకా ఏమన్నా కావాలి అంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. డెఫినెట్గా నేను మళ్ళీ పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. Thank you, bye bye.